జనవరి నెలలో చివరి ఆదివారము ఇరవై ఆరవ తేదీ కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానము హగ్గయి రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఏడవ వచనము. నేను ఈ మందిరమును మహిమతో నింపుదును, ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. ఆమేన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, త్రియేక దేవుడు నివసించే స్థలము, ఆరాధింపబడే పరిశుద్ధ స్థలము మందిరమే. మందిరమును మనము ఎంతగా ప్రేమిస్తే అంతగా ఆశీర్వదింపబడుదుము. మనం నివసించే గృహము కంటే అధికమైన ప్రాధాన్యత కలిగి ఉండాలని దేవుడు చెప్పుచున్నాడు. ప్రవక్త అయిన హగ్గయి ద్వారా ప్రజలతో దేవుడు మాట్లాడుతున్నది ఏమనగా, దేవాలయము నిర్మాణము కాకుండా అసంపూర్తిగా వదిలివేయడం అనేది మీకు ఆశీర్వాదం కాదని హెచ్చరిస్తున్నాడు. దేవుని మందిరము పాడై ఉండగా మీరు సరంబి వేసిన ఇండ్లలో, అంటే సీలింగ్ వేసిన ఇండ్లలో నివసించుటకు మంచిదా? ముందు దేవాలయము నిర్మించండి, అప్పుడు గృహములు నిర్మించుకోండి. విస్తారమైన మేళ్లను దీవెనలను వాటితో నింపుకొని తరతరములు ఆశీర్వాదములు పొందండి అని శుభకరమైన జీవనం ఇచ్చే వాక్కు చెప్పెను. మనము దేవాలయం కట్టించుటకు, కట్టుటకు మన శక్తి మేరకు సాయపడాలని దేవుని వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. దేవాలయ నిర్మాణానికి మనం చేయగలిగినది చేయగలిగితే పంటలు విస్తారముగా పండునని, కొంచెం భోజనం చేసినను అది జీర్ణమై ఆకలి తీరుస్తుందని, శక్తి పొందుదమని, చేసిన పానంతో దాహము తీరుతుందని, బట్ట కప్పుకుంటే చలిపోయి వెట్టకలుగునని, మనం చేసే కాయకష్టంలో కష్టమైన పనిలో జీతము నూరంతలుగా వర్ధిల్లునని, గర్భఫలములు భూఫలములు దీవించబడునని సెలవిస్తూ మనకు కావలసిన దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కుమ్మరించి వర్ధిల్ల చేయువాడు. కావున ఆ విధముగా దేవాలయమునకు చేసిన ఎడల మేలులతో నింపబడుదురని, ఆశీర్వాదములను ఇచ్చి మీ మీదకి ఏ కీడును రాదని ప్రవక్త అయిన హగ్గయి ద్వారా దేవాలయపు నిర్మాణం యొక్క విశిష్టతను తెలుపుచున్నారు. దేవాలయమునకు ఎవరైతే సహకరిస్తారో ఆయన వారిని వారి సంతానమును ఘనపరుచునని సెలవిస్తున్నారు. యూదులు దేవాలయం నిర్మాణం చేయుట పదహారు సంవత్సరములు నిర్లక్ష్యం చేయుట వలన యెహోవాకు కోపం తెప్పించినారు యెహోవాకు కోపము తెప్పించిరి. అందుకే ప్రవక్త అయిన హగ్గయి ద్వారా ఈ ప్రవచనాలు పలికించెను.
హగ్గయి తన జీవితకాలమున నాలుగే నాలుగు ప్రవచనములు చెప్పిన ప్రవక్త. బబులోను నుండి డెబ్బై సంవత్సరముల తర్వాత వెనుకకు వచ్చిన యూదులు యెరూషలేము దేవాలయము నిర్మాణం కోసము దేవుని యందు భయభక్తులు గల రాజు సుమారు యాభై వేల మంది యూదులను వెనుకకు పంపించి దోచుకున్న వస్తువులను అతనే స్వయముగా వారికి ఇచ్చి తిరిగి వాటిని దేవుని ఆలయంలో ప్రతిష్ఠించమని చెప్పెను. అయితే దేవుని ఆలయము నిర్మాణం చేయటం ఇష్టం లేని ఆ ప్రాంతంలోని కొందరు రాజు ఉద్యోగులు పదహారు సంవత్సరముల ఆ మందిరము కట్టకుండా రాజు ఇచ్చిన ద్రవ్యమును వెచ్చించక యూదా ప్రజలకు పంచిపెట్టి సొంత గృహములకు సొంత పనులకు వాడుకోమని దురాలోచనలు చేసి దేవాలయపు ద్రవ్యమును పాడు చేసిరి. అయితే ఈ యొక్క దురాలోచనలు చూసిన సైన్యములకు అధిపతియగు యెహోవా ఆగ్రహించి హగ్గయి ప్రవక్త ద్వారా దేవాలయ నిర్మాణం కోసము యూదులకు ఈ విధముగా ప్రవచింపచేశారు. పూర్వకాలమున ఈ మందిరమునకు కలిగిన మహిమను చూచిన వారు మీలో ఉన్నారు. అట్టి వారికి ఈ పడగొట్టబడిన దేవాలయం ఎట్టిదిగా కనబడుచున్నది? పాత దానితో ఇది ఎందులో పోలినది కాదని తోచుటలేదా? అయినను యెహోవా ఆజ్ఞ ఇచ్చినదేమనగా, ధైర్యము తెచ్చుకొని పని జరిగించుడి, నేను మీకు తోడుగా ఉన్నానని నా ఆత్మ మీ మధ్య ఉంచుచున్నాను గనుక భయపడకుడని సెలవిచ్చెను. ఇంకొక మారు ఆకాశమును భూమిని సముద్రమును నేలను నేను కంపింప చేయలేనని మీరు యోచిస్తున్నారా అని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిస్తున్నారు. మరియు మీరు ఆలస్యం నిర్లక్ష్యం చేస్తే నేను ఇతర జనులందరినీ కదిలింపగా ఆ జనులందరి యొక్క ఇష్ట వస్తువులన్నీ ఈ మందిరమునకు తెస్తే నేను వాటిని నా మహిమతో నింపెదనని మీకు తెలుసా అని సైన్యములకు అధిపతియగు యెహోవా సూటిగా ప్రశ్నిస్తున్నారు. కావున దేవాలయం నిర్మాణము ప్రారంభించండి. పర్వతములెక్కి శ్రేష్టమైన మ్రానులను తీసుకొని వచ్చి మీరు ఈ మందిరమును కట్టించిన ఎడల దాని యందు నేను సంతోషించి నన్ను ఘనపరుచుకొందునని యెహోవా సెలవిచ్చెను. ప్రజలారా, దేవుని ఆలయ నిర్మాణములకు మీరు సహకరించండి. మందిరము ఉంటేనే ఆశీర్వాదము, మందిరము ఉంటేనే వృద్ధి. మందిరంలో ఆరాధించే వారికి ఎంతో సంతోషగానములు. అందుకే మన ప్రవ మన ప్రవర్తనలో దేవాలయము ఎడల పరివర్తన తెచ్చుకొని దేవాలయమునకు అందు ఆసీనుడయ్యే దేవుని ఆరాధించడానికి ఏది అవసరమో దానికి తోడ్పడి మన వంతు మనం చేయగలిగితే త్రియేక దేవుడు తన ఆశీర్వాదములను తరతరములకు కొనసాగించువాడై ఉన్నాడు.
నేనే మార్గమును, సత్యమును, జీవమును అన్న యేసయ్యను కొలుస్తూ దేవాలయములను మహిమపరిచే వారముగా దేవుని సన్నిధిలో నిరంతరము కీర్తించగల శక్తిని దేవాది దేవుడు మనకు అనుగ్రహించి నడిపించి వృద్ధి చేయును గాక. ఆమెన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.